తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. కోర్టులో raj kesireddy విచిత్ర పిటిషన్. ఇది మామూలు ట్విస్ట్గా ఉండదేమో. విషయం ఏంటి అంటే, A1గా ఉన్నటువంటి raj kesireddy ఏదైతే లిక్కర్ స్కామ్కి సంబంధించిన దాంట్లో తాజాగా ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇది చాలా ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే ఇటీవల ఏదైతే ఫామ్ హౌస్లో 11 కోట్ల రూపాయలు దొరికినాయి చూసారా, ఆ 11 కోట్ల రూపాయలకి సంబంధించి సిట్ అధికారులు ఆల్రెడీ కోర్టులో ఏం చెప్పారంటే, మేము ఎస్బీఐ బ్యాంకులో డిపాజిట్ చేయబోతున్నామని కోర్టు పర్మిషన్ తీసుకున్నారు. కోర్టు కూడా ఓకే అంది. అయితే నిన్న ఏదైతే ఈ బెయిల్కి సంబంధించిన వ్యవహారంలో వీళ్ళు కోర్టుకు హాజరైనప్పుడు సరే అనేక రకాలుగా వీళ్ళు చెప్పుకున్నారు, అసలు ఆ 11 కోట్లకి నాకు సంబంధం లేదు అని చెప్పేసి నేను అడగడం, అట్లాగే నన్ను బినామీ కింద చూపిస్తున్నారు, ఏది తన డేట్ ఆఫ్ బర్త్ కంటే ముందుగానే ఆయన బినామీగా చూపించారు, అసలు ఇది ఎట్లా కావాలని కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అని సిట్ అధికారులు అని చెప్పేసి ఆయన కొంచెం కన్నీటి పరిమితమయ్యారు. సరే వాటెవర్, ఇప్పుడు కోర్టు అవన్నీ పరిగణలోకి తీసుకోదుగా. అసలు కథ ఏంటి అంటే ఇక్కడ ఈ పిటిషన్ ఏంటి, ఆ పిటిషన్ అంటే ఆ 11 కోట్ల రూపాయలని డిపాజిట్ చేయనీయకండి కోర్టులో అని చెప్పేసి ఆయన అన్నాడు. అలాగే ఒకవేళ డిపాజిట్ చేస్తే వాటిని సపరేట్గా మాత్రం ఉంచండి. ఎందుకు అంటే ఆ 11 కోట్ల రూపాయలకి సంబంధించిన దాంట్లో సీరియల్ నెంబర్స్ కావచ్చు, అది ఏ బ్యాంకు నుంచి డ్రా చేశారని కావచ్చు, ఏంటి ఆ డీటెయిల్స్ మొత్తం తీసుకోవాలి. అంటే దీనిని బట్టి వీళ్ళ యొక్క అనుమానం, మనమైతే గతంలో ఈ డబ్బులు దొరికినాయి అన్నప్పుడే ఆ వీడియోలో మాట్లాడుకున్నాం, ఖచ్చితంగా వైసీపీ వాళ్ళ వర్షన్ ఎలాగుంటుంది అంటే ఈ 11 కోట్ల రూపాయలు కూటమికి సంబంధించిన వాళ్ళే తీసుకొచ్చి పెట్టుండొచ్చు అని కూడా అనే అవకాశం ఉంది అన్నాను. ఖచ్చితంగా అదే జరిగింది ఇక్కడ. వైసీపీ నాయకులు కావచ్చు, సాక్షి మీడియాలో కావచ్చు, ఇప్పుడు వస్తున్న కథనాలు ఏంటి అంటే ఆ 11 కోట్ల రూపాయలు ఈ సిట్ అధికారులు ఎవరో తెలుగుదేశం పార్టీ నాయకుల ద్వారా తీసుకొచ్చి ఆ రకంగా పెట్టించారు. పైగా ఆ కాలేజీ తీగల కృష్ణారెడ్డి వీళ్ళకి సంబంధించింది, అది వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళే. సో ఆ ప్రకారంగా ఆ 11 కోట్ల రూపాయలు తీసుకొచ్చి పెట్టారు. సో ఇప్పుడు ఏంటి అంటే అది 2024 జూన్, దానికి ముందా దాని తర్వాత ఎప్పుడు డబ్బులు అక్కడ నుంచి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఏంటి, ఏ బ్యాంకుకు సంబంధించింది. ఉదాహరణకి అది ప్యాకింగ్ చేసింది అనుకోండి, ఆ ప్యాకింగ్ చేస్తే ఆ బ్యాంక్ ఏ బ్యాంక్ అయితే ప్యాక్ చేసిందో దాని మీద ఆ డేటు అవన్నీ వేస్తారు కదా. సో ఆ ప్రకారంగా ఏ బ్యాంకు వాళ్ళది అదంతా కూడా తేల్చాలి అని అడుగుతాం, తప్పేం లేదు ఇక్కడ. వాస్తవంగా వైసీపీ నాయకులు మాట్లాడుతున్న వర్షను ఒక విధంగా చెప్పాలంటే ఆ డబ్బులు ఎక్కడి తేల్చాలి అనే కదా వాళ్ళ పిటిషను, తెలిస్తే మంచిదేగా. సో ఇప్పుడు వాళ్ళేంటి సిట్ అధికారులు మీద నెపం తోస్తున్నారు. సో ఇప్పుడు సిట్టు నిరూపించుకోవాల్సిన బాధ్యత అంటే రివర్స్ గేమ్ అయింది ఇక్కడ. సో ఇప్పటివరకు సిట్ అధికారులు ఏం చెప్తున్నారు, ఇదిగో డబ్బులు దొరికినాయి అని చెప్పేసి అంటున్నారు. కాదు కాదు ఆ డబ్బులకి మాకు సంబంధం లేదని చెప్పేసి వీళ్ళు రివర్స్ ఆడుతున్నారు. అసలు ఇది గేమ్లో ప్లాన్ భాగమా లేకపోతే ఏ విధంగా ఉంది?
లేదు ఇలా కేసు అటు ఇటు ఇటు అటు డైవర్ట్ అవుతా అసలు కేసు ముందుకెళ్లకుండా ఉంటుంది కదా అనే దాంట్లో భాగమా? ఇలా విచిత్రమైన పరిణామాలు, ఇది పెద్ద ట్విస్ట్ అనే అనుకోవాలి. సో ఇప్పుడు వీళ్ళు ఇంత కాన్ఫిడెంట్గా ఆ డబ్బుల్ని కలపనీయవద్దు అని చెప్పేసి అంటున్నారు అని అంటే ఏమై ఉండొచ్చు అంటారు కారణం? ఒకసారి మీరు ఆలోచించండి. దీని గురించి ఎన్ని విధాలుగా ఆలోచించినా వాళ్ళ ధైర్యం ఏంటి అంటే ఇక్కడ లిక్కర్ స్కామ్ జరగలేదనే, లిక్కర్ స్కామ్ జరగలేదని మాత్రం అనట్లా. ఆ 11 కోట్ల రూపాయలకి లిక్కర్ డబ్బుకి సంబంధం లేదు, ఇది గుర్తుంచుకోండి. సో ఆ 11 కోట్లు అనేవి ఒకవేళ ఆయన చెప్తున్న దాని ప్రకారంగా కాలేజీకి సంబంధించిందో లేదో ఇంకో హాస్పిటల్ ఉందంటే అలా సతీమణికి సంబంధించి ఆ హాస్పిటల్కి సంబంధించిన అమౌంట్, ఆ డబ్బు ఎక్కడిది అనేది కూడా తేల్చాలి అప్పుడు. సో అది ఎక్కడి నుంచి వచ్చింది అనేది సరే, అది ఏదైనా సరే డబ్బులు ఆ రకంగా దాచారు అని అంటే ఖచ్చితంగా అది black money, no doubt about that. So అది బ్లాక్ మనీ అయినప్పుడు అది ఏ రూపాన ఎక్కడ నుంచి ఏ రంగం నుంచి తీసుకొచ్చారు అనేది ఇంపార్టెంట్. సో ఇప్పుడు ఒక కేసుకు పోతే ఇంకొక కేసు ఏమైనా సరే తగులుతుందా అనేది కూడా ఆలోచించాలి. అయితే ఇప్పుడు లిక్కర్ స్కామ్ జరగలేదు అనే పదం మాత్రం ఎక్కడ మాట్లాడట్లేదు, ఈ 11 కోట్ల విషయం పైన మాట్లాడుతున్నారు. కాబట్టి ఇవి కాకుండా ఈ మిగతా ఇప్పుడు ఉదాహరణకి దుబాయ్కి సంబంధించి అంటే దుబాయ్లో సెట్ అయిపోయి ఉన్నారు చూసారా మొన్నటిదాకా కూడా, ఇప్పుడు వాళ్ళకి రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చిన తర్వాత బయటకు వచ్చారు. సో ఇప్పుడు వరుణ్ కుమార్ అనే వ్యక్తి చెప్పిన దాన్ని బట్టే అక్కడ డబ్బులు ఉన్నాయని తెలిసింది. మరి ఈ డబ్బులు వేరే దానికి సంబంధించింది ఇప్పటి వరకు ఎందుకు బయటకు రాలేదు? లేదు సిట్ అధికారులు ఏమైనా గేమ్ ఆడేశారా అని వైసీపీ వాళ్ళు అంటున్నారు చూసారా, ఆ ప్రకారంగా ఏమైనా జరిగిందా? ఇలా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే రేజ్ అవుతున్నాయి. ఎందుకంటే ఇది ఒక విధంగా చెప్పాలి అంటే వీళ్ళు ఎదురెళ్తున్నారు. ఇప్పుడు raj kesireddy ఏం చెప్తున్నాడు, అసలు నాకేం సంబంధం లేదు అని చెప్పేసి అంటున్నారు. మరి అప్పుడు దీని అంతటికి కారణం ఎవరు? అసలు raj kesireddy పేరును బయట పెట్టింది ఎవరు? విజయసాయిరెడ్డి. సో అగైన్ బ్యాక్ వెళ్తే విజయసాయిరెడ్డి ఆ విషయాన్ని ఎందుకు చెప్పారు? పోనీ ఈ డబ్బులకు సంబంధించిన వ్యవహారంలో ఏ మేరకు ఎక్కడెక్కడ నుంచి ఎంతవరకు చేతులు మారాయి? ఇలా ఒకదాని తర్వాత ఒకటి. సో ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏదైతే అన్నాడు చూసారా, కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి, అది నిజమా? లేదు అసలు లిక్కర్ స్కామ్ జరిగిందనే మాట ఎంత అమాయకుడిని అడిగినా చెప్తారు. అది స్కామ్ ఎంత జరిగింది అనేది క్లారిటీ చెప్పలేకపోవచ్చు. ఏది నేను చెప్తుంది ఒక సామాన్యుడి పరిస్థితి. ఒక సామాన్యుడికి ఇందులో స్కామ్ జరిగిందా లేదా అంటే స్కామ్ సంగతి నాకు తెలియదు కానండి, నాణ్యత అయితే తగ్గింది, నాసిరకం మద్యం పోసారు, ధరలు అయితే పెరిగినాయి అని చెప్తాడు. ఓకే, ఒక నాలెడ్జ్ లేని వ్యక్తికి అంటే మద్యానికి సంబంధించిన మద్యం ప్రియుల వరకు ఈ డిస్టిలరీస్ అని ముడుపులని వీటన్నిటి మీద అవగాహన లేకపోయి ఉన్న వాళ్ళు చెప్పేది ఏంటి అంటే, నాకు అదంతా తెలియదండి, మద్యానికి సంబంధించి అయితే ధరలు పెరిగినాయి, నాణ్యత లోపించింది, తీవ్రమైన అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని మాత్రం చెబుతారు. సో దీనిని బట్టి ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా మరి ఆ మద్యాలని ప్రమోట్ చేస్తారు. మరి బ్రాండెడ్ మద్యాన్ని ఎందుకు ప్రక్కన పెట్టారు? ఇవాళ ఏ చిన్న పని జరగాలి అన్నా ముడుపులు లేకుండా పనులు జరుగుతున్నాయా? మరి అటువంటిది ఒక గవర్నమెంట్ తీసుకున్న పాలసీ ఏదైతే ఈ మద్యానికి సంబంధించిన దాంట్లో మరి ఆ రకంగా ఎక్కడ నుంచి ఎక్కడికి డైవర్ట్ అయినా ఏమైనా అని చెప్పేసి ఇదంతా కూడా ఉంటే అసలు స్కామ్ జరగలేదంటారా? స్కామ్ జరిగింది, కానీ ఈ 11 కోట్లకి దానికి లింక్ ఉందా లేదా అనేది ఇప్పుడు వీళ్ళ ప్రశ్న. సో ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది, చివరికి ఎంత దూరం వెళ్ళబోతుంది, ఇప్పుడు ఏసీబీ కోర్టు ఏం చెప్పబోతుంది? సో మొత్తానికైతే ఈ డబ్బులు డిపాజిట్ చేయకుండా ఆపగలుగుతున్నారా? డిపాజిట్ చేస్తే ఏం జరుగుతుంది? ఆ నోట్ల కట్టల మీద ఏముంటాయి? ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు వాస్తవంగా సిట్ అధికారులు చెప్పేదాని ప్రకారంగా కావచ్చు, ఏదైనా సరే లిక్విడ్ క్యాష్ రూపంలో అప్పుడు మద్యం సొమ్ము వసూలు చేశారు కాబట్టి ఆ లిక్విడ్ రూపంలో వసూలు చేసిన డబ్బా, లేదు ముడుపుల రూపంలో డిస్టిలరీస్ వాళ్ళ దగ్గర నుంచి కానీ లేదా కంపెనీస్ వాళ్ళు ఇచ్చారు చూసారా, వాళ్ళు ఏమైనా ఇచ్చిన డబ్బా, వాళ్ళు ఇచ్చిన డబ్బా అయితే ఏ బ్యాంకు నుంచి వచ్చిందని చెప్పేసి తీయొచ్చు. అలా కాకుండా ఇక్కడ ఏదైతే మద్యం షాపుల్లో సేల్స్ చేసేది లిక్విడ్ క్యాష్ తీసుకున్నారు చూసారా, ఆ లిక్విడ్ క్యాష్ అయితే మాత్రం అది ఎక్కడి నుంచి అనేది తెలియటానికి అవకాశం లేదు. సో ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది అంటే దీనిని బట్టి నాకు తెలిసి వీళ్ళు ఇంత కాన్ఫిడెంట్గా అడుగుతున్నారు అని అంటే మరి అది మద్యానికి సంబంధించి ఏదైతే వసూలు చేశారో, ఏది ఆ ముడుపులు కాదు నేను చెప్తుంది, చిల్లర చిల్లరగా అమ్మిన షాపుల్లో అమ్మిన ఆ లిక్విడ్ అమౌంట్ ఏమైనా అయ్యి ఉండొచ్చా? అయ్యి ఉండొచ్చు, అప్పుడు నిరూపించడానికి అవకాశం ఉండదు. సో అప్పుడు మాది సంబంధం లేదు, వీళ్ళది సంబంధం లేదు అని చెప్పేసి అంటారు. లేదు ఫింగర్ ప్రింట్స్ అని చెప్పేసి raj kesireddy అంటున్నాడు. ఇప్పుడు ఆ డబ్బుల కట్టల మీద ఫింగర్ ప్రింట్స్ ఇప్పటికీ ఎవరెవరు సర్దారో వాళ్ళందరూ ఉంటాయా? సో ఇదంతా కూడా మరి ఆ ఫోరెన్సిక్ వాళ్ళు వచ్చి టెస్టులు చేయాలి, ఇది పెద్ద ప్రాసెస్సే. ఈ పెద్ద ప్రాసెస్ నడవాలి అంటే ఎంత సమయం పడుతుంది? సో ఆ సమయం పట్టాలి అని ఈలోపు ఈ కేసుకి ఏమన్నా సరే కొంచెం ఈ విధంగా వేశారని అనుకోవాలా? సో ఇలా అనేక రకాలైన ట్విస్టులు. ఒక విధంగా చెప్పాలి అంటే ఈ కేసు ఇటు నుంచి ఎటు టర్న్ అవుతుంది, లేదు ఇప్పుడు రేపో మాపో అరెస్టులు ఇంకా పెద్ద తలకాయలు కూడా జరగబోతున్నాయి అని చెప్పేసి అంటున్నారు కాబట్టి దాన్ని ఏమన్నా డ్రాగ్ ఆన్ చేయటం కోసం ఈలోపు ఏదైనా డీల్ సెట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశం పైన అది డ్రాగ్ ఆన్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఈ పిటిషన్ దాఖలు చేశారా? ఇలా అనేక రకాలైన ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఈ కేసు అంటే ఈ పిటిషన్ ఎవరు వేయించుంటారంటారు? ఇప్పుడు raj kesireddy ఒక విధంగా చెప్పాలంటే విజయసాయి రెడ్డి చెప్పినట్లుగా ఒక క్రిమినల్ మైండెడ్ పర్సను, మంచి షార్ప్గా ఉంటాడు అని చెప్పేసి అన్నారు. సో ఆయన తెలివితేటల మేరకు వేయించారా, లేదా వైసీపీలోని ఎవరైనా సరే లీగల్ సెల్ వాళ్ళు అడ్వైజర్ ఇచ్చారా? సో ఇప్పుడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఇందాక సాక్షి మీడియాలో ఆన్లైన్లోకి వచ్చి చెప్తున్నట్టున్నారు, ఆయన ఇదిగో ఇదంతా ముమ్మాటికి అది ఇది అని చెప్పేసి మనకు తెలియంది ఏముంది, ఆయన వర్షన్ ఇంకా మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ కదా, ఆయన మామూలుగా కేసు వాదించాడంటే ఆ క్యాండిడేట్ ఇప్పుడు ఎప్పుడు బయటకు వచ్చే పరిస్థితి కూడా ఉండదు. సో అటువంటి ఆయన మరి దీనికి సంబంధించి ఏదో స్పందిస్తున్నారు. సరే వాటెవర్, ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన వ్యవహారాలు మాత్రం ఇది ఒక ట్విస్ట్గానే పేర్కొనాలి. సో ఆ 11 కోట్లు ఎక్కడవి ఎక్కడవి ఎక్కడవి, అది ఎవరివి? ఇప్పుడు సిట్ అధికారులు ఈ యొక్క అపవాదం ఎదుర్కొంటున్నారు కదా, మరి చూద్దాం. ఇది కక్షపూరిత ధోరణితో కావాలని ఇరికించారు, ఆ 11 కోట్లు కూటమి సంబంధించిన వాళ్ళే తీసుకొచ్చి పెట్టారు సిట్ అధికారులు అని అనుకోవాలనా, లేదు నిజంగానే లిక్కర్ సొమ్ము అని అనుకోవాలనా, ఏది అనేది మరి త్వరలోనే తెలుతుందేమో, చూద్దాం ఏం జరగబోతుంది అనేది. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి? అసలు ఆ లిక్కర్ స్కామ్కి సంబంధించిన 11 కోట్ల రూపాయల్లో raj kesireddy పిటిషన్ ఎందుకు వేసి ఉంటాడు అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.